సోదరులు అడుగుతుంది మీ ద్వారా.
అంటే ఇప్పుడు తప్పే ఉందన్న, అంటే అందరు కలిసిమెలిసి ఉన్నాం, మంచిగానే ఉన్నాం. సరే కంచం పొత్తు లేకపోవడం, మంచం పొత్తు లేకపోవడం ఏమో ఉండొచ్చు. అయినప్పటికీ కూడా మాల మాదిగలు బుడగ జంగాలు బైండ్లోళ్ళు ఇంకా ఎవరి పేరు చెప్పినా మోచి ఏ పేరు చెప్పినా కూడా ఏం యాదికి వస్తుందన్న, అరే వీళ్ళందరూ కూడా దళిత బిడ్డలరా, అణచివేయబడ్డ వాళ్ళు, వెనుక వెనుకబడ్డ వాళ్ళు అన్నది గుర్తొస్తుంది. మళ్ళీ ఇందులో ఈడు ఈ పంగ, ఆడ ఆ పంగ, ఆడ అది ఈడిది అని ఇదెంతవరకు న్యాయం అన్న?
ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎస్సీలు దళితులు అంటే మాల మాదిగ రెండు కులాలే గుర్తుకొస్తాయి. మిగతా యాభై ఏడు కులాలు గుర్తించేవారు లేరు. ఇప్పుడు మీకు తెలియదు వాస్తవం చెప్పాలంటే. మేము ఆఫీసులు పోతే కొన్ని ఆఫీసులు పోతుంటే ఈ కులం ఉందా అని అడుగుతారు. అరే బుడగజంగం సార్ మీ కులం, మా కులం అంటే బుడగజంగం ఉందా అంటారు. అరే ఇంకో కులం చెప్తే ఆ కులం ఉందా అంటారు. అంటే ఈ రాష్ట్రంలో మా కులాలను బయటికి రాకుండా కూడా ఈ దళితులే చేస్తున్నారు, దళిత నాయకులే చేస్తున్నారు.
మీ కులాలను బయటికి రాకుండా దళిత నాయకులే.
అవు అంతే కదా మరి.
ఇది చాలా పెద్ద స్టేట్మెంట్ అవుతుంది అన్న.
అవును అవును, ఎందుకంటే ఎందుకంటున్నాం అంటే అన్ని మా ఎస్సీలు అంటే ఎవరు, దళితులు ఎవరు అంటారు?
దళిత్ అన్న ఇప్పుడు ఎస్ మాల మాదిగలు అనేటోళ్ళే అణచివేతకు గురైన వాళ్ళు, వాళ్ళ బాధను చూసిన వాళ్ళు, వాళ్ళు దట్టు ఇంకా వాళ్ళ కింద ఉన్న వాళ్ళని ఇంకా ఇట్లనే ఉంచాలి అని అనుకుంటారా అన్న?
దళితులు అనగానే ఆల్రెడీ అనుకుంటారు కదా, అనుకుంటారు కాబట్టి మాకు ఎవరికైనా ఎత్తలే కదా, అనుకుంటారు కాబట్టి మేము బాగా బతకాలి, బాగా తినాలి, మా పిల్లలు చదువుకోవాలి, మా పిల్లలు ఉద్యోగాలు రావాలంటే మేము అంచబడుతున్నారు, మమ్మల్ని అంచవేస్తారు కదా, తొక్కుతున్నారు కదా. అందుకే కదా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కరెక్ట్ ఉంటే ఇప్పుడు మాలలు అంటున్నారు, మాలలు అన్ని రకాల అభివృద్ధి చెందినారు. అభివృద్ధి చెందినాక అరే మాకన్నా చిన్నోళ్ళు తక్కువ ఉన్నారు, జనాభా తక్కువ ఉన్నప్పుడు ఇంకేముందా, వీళ్ళకి న్యాయం జరగాలి, వాళ్ళు దళితులే కదా, వాళ్ళు దళితులమే, మేము దళితులమే. వీళ్ళు ఎట్లుంది అంటే దళితుల్లో కూడా రెడ్డిలాగా ఉన్నది ఇది. దళిత రెడ్డిలు, దళితుల్లో రెడ్డిలు, దళిత దొర, దళిత దొర, దళిత రెడ్డి,
దళితుల్లో రెడ్డిలు, ఎవరా దళితుల్లో రెడ్డిలు ఎవరన్నా ఒకరి పేరు చెప్పరా?
రెడ్డి ఉన్న చాలా మంది ఉన్నారు. అరే దళిత రెడ్డి అంటే మా వివేకానంద లేడా? దళిత దొర కూడా ఆయన దొర.
దళిత దొర, దళిత రెడ్డి, వివేక్ వెంకటస్వామి.
మరి ఏ ఏం కావు మరి ఆయన పిల్లలు ఏం చదువుకుంటారు, వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళు ఎక్కడ దాకా ఉన్నారు, వాళ్ళు ఎక్కడ ఉన్నారు, మేము ఎక్కడ ఉన్నాము? వాస్తవాన్ని పెద్ద ఆయన చాలా మంచోడు, చదువుకున్నాడు, జ్ఞానుడు, మంచోడు. ఎప్పుడన్నా ఉపకులాలు ఎప్పుడు పట్టించుకున్నాడా వివేకానంద గారు? ఎప్పుడు పిలిపించుకొని మాట్లాడి వాస్తవం అని అన్నాడు కదా. ఏ ఎప్పుడు అన్నాడు? మన పెద్ద మీటింగ్ పెట్టిండు. మీ ఎందుకు పెట్టినాం అడుగుతున్నాం మేము. మీటింగ్ పెట్టినాం కదా, నువ్వు కొంచెం బాగా అన్ని రకాలు ఉన్నోళ్ళు కదా, అరే మీకన్నా కింద కులాలు ఉన్నాయి కదా, యాభై ఏడు కులాలు, మరి ఎందుకు అన్యాయమైన ఎందుకు అడుగుతున్నావు అని అడుగుతున్నాను. అడగకుండా మీటింగ్ పెట్టేసి వరికన్నా వద్దని పడుతుంది, వాళ్ళనేమో రెచ్చగొడబడుతుంది. ఇంకో ఏమో ఇప్పుడు నిన్ననేమో వీళ్ళు మాలలు మేము అసలు ముట్టడి చేస్తామన్న వాటి వరికన్నా చేయడం బాధ ఎందుకని అడుగుతున్న వాళ్ళు. నేను వరికన్నా కావద్దా అంటే మీరే బతకాలి, మీరే తినాలి, మీరే ఉద్యోగాలు పొందాలి, మీరే చదువుకోవాలి, మీరే ఎమ్మెల్యే కావాలి, మీరే ఎంపీలు కావాలి, మిగతా యాభై ఏడు కులాలు అట్లా అనగ అనగబడి అనగ అనగబడతారా మీరు?
అంటే సమన్యాయమే జరుగుతూ ఉన్నది. ఎవరికి వాళ్ళు చదువుకొని ముందుకు పోతే సరిపోయేదానికి మళ్ళీ వర్గ.